హాయ్ అండి, welcome to Durga kitchen world. Today special కొత్తిమీర పచ్చడి. బాబోయ్, కొత్తిమీర పచ్చడి, అందులో స్పెషల్ ఏముంది అనుకుంటున్నారా? ఈ స్టైల్లో చేసి చూడండి, ఎంత బాగుంటుందో. తినలేని వాళ్ళు కూడా ఈ కొత్తిమీర పచ్చడి వేసుకుని చిటికలో తినేస్తారు. చూద్దామా ఇప్పుడు ఈ కొత్తిమీర పచ్చడి ఎలా తయారు చేయాలో. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో సాయమినపప్పు, శనగపప్పు వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకొని కొంచెం దోరగా వేపుకొని దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో అల్లం ముక్కలు 4-5 అల్లం ముక్కలు ప్లస్ 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఒక 10 పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా అదే బాండిలో వేసుకొని ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ముందుగా తీసుకున్నాం కదా సాయమినపప్పు అవి, ఆ బౌల్లోకి ఈ కొత్తిమీర కూడా వేసేసుకొని తర్వాత అదే బాండీలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం చింతపండు వేసుకొని మూత పెట్టుకోవాలి. అది బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేపి పెట్టుకున్న కొత్తిమీర తాలింపులు వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న దాంట్లోనే మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటాను ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కచ్చా పచ్చాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసి తాలింపు వేసుకోవాలి. ఈ తాలింపును పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసుకొని మిక్స్ చేసుకోవడం. ఎంతో రుచికరమైన కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్
மழையில் மலர்கள் பொழியுதே, பிழையும் சரியில் முடியுதே. கண்ணா என்னை.